Hi friends, welcome to my channel. మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే లాస్ట్ వరకు వీడియో చూసి మీకు బాగా యూజ్ అవుతుంది. హెయిర్కి సంబంధించిన వీడియో ఇది. అయితే మీరు లాస్ట్ వరకు చూసి వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు కూడా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్లో మంచి మంచి ఎంతో మనకు ఉపయోగపడే వంటింటి చిట్కాలు మనము చెప్పుకుంటామండి. ఈరోజు అయితే నేను జుట్టు చాలామందికి ఊడిపోతూ ఉంటుంది, ఒత్తుగా పెరగదు కదండి, అలాగే చుండ్రు బాగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి నేను ఈరోజు మీ అందరికీ ఒక చిట్కా అనేది నేను చెప్తున్నాను. అయితే ఫస్ట్ అయితే మనం ఎక్కువ శాతం మనం ఏంటంటే ఇంట్లో ఉన్న వాటితోటే మనం చిట్కాలు అనేటివి చాలా వరకు చెప్పుకుంటూ ఉంటాం కదండి. అదేవిధంగా ఈరోజు కూడా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఎంతో చక్కగా చిట్కా అనేది చెప్పుకుందామండి. ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, ఉల్లిపాయలు మనం ఈ విధంగా నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు అనేటివి హెయిర్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ విషయం ఆల్రెడీ కొంతమందికి తెలియవచ్చు, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. నేనైతే ఇది మాత్రం బాగా యూజ్ చేస్తూ ఉంటానండి. హెయిర్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ఉల్లిపాయ అనేది. ఇగోండి, ఈ విధంగా ఒకవేళ మనం కూరగాయలు కోసేటప్పుడు వేస్ట్గా ముక్కలు ఉంటాయి కదండి, అలా కూడా పడేయకుండా ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ ముక్కలను అన్నింటినీ చక్కగా చకచకా కోసేసుకున్నానండి. ఈ ఉల్లిపాయతో పాటు మన ఇంట్లో అల్లం తీసుకోవాలండి. నేను అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు వేస్తున్నా. ఇదేంటి ఉల్లిపాయలు అల్లం ఇవన్నింటితో హెయిర్ ఎలా గ్రో పెరుగుతుంది, జుట్టు ఊడిపోకుండా ఎలా ఉంటుంది, అలాగే చుండ్రు ఎలా లేకుండా ఉంటుంది అనుకుంటున్నారా? ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఈ చిట్కాను అయితే ట్రై చేసి ఒకసారి చూడండి. జుట్టుకు చుండ్రు కూడా ఉండదు, జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. ఎక్కువ జుట్టు ఊడిపోయే వాళ్ళకు కూడా ఈ చిట్కా అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు నేను అల్లాన్ని అలాగే ఉల్లిపాయల్ని రెండింటిని ముక్కలు ముక్కలుగా కోసేసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ కట్ చేసిన వాటిని ఇగోండి, ఈ ముక్కల్ని కొంచెం మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా నీళ్ళని వేసుకోండి. నీళ్ళని వేసుకున్నాక వీటిని బాగా మరిగించుకోవాలి. అలా కాదు అనుకుంటే నేను చక్కగా దీనిని పేస్ట్గా కూడా యూజ్ చేయొచ్చు. నేను అది వేరే వీడియోలో మీకు ఖచ్చితంగా చిట్కా అనేది చెప్తానండి. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే నేను ఈ వీడియోలో ఇది చెప్తున్నానండి. ఇగోండి, ఉల్లిపాయ ముక్కల్ని వేసేసి బాగా మరిగిస్తున్నాను. ఇవి బాగా మరిగిన తర్వాత ఇందులో కొద్దిగంత టీ పొడి కూడా వేసుకోవచ్చు అండి. టీ పొడి కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇగోండి, అర స్పూన్ మాత్రమే నేను వేస్తున్నాను. ఒకవేళ ఇలా టీ పొడి వేసుకోరు అని అనుకునే వాళ్ళు ఏం చేస్తారంటే, ఆల్రెడీ ఇంట్లో టీ అనేది కాస్తారు కదండి, కాచేటప్పుడు టీ పొడి అనేది ఉండిపోతుంది పాలతో కూడా. అది శుభ్రంగా కడిగేసి ఆ టీ పొడిని పడేయకుండా ఈ విధంగా మనం హెయిర్కి యూస్ చేసుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టీ పొడి కాచిన తర్వాత టీ పొడి వడకడతారా, వడగట్టింది ఏం చేస్తారు, కొద్దిగా ఎండలో వేసేసి దాన్ని స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకుంటే ఈ విధంగా హెయిర్కి అప్లై చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇగోండి, ఈ రెండింటిని బాగా మరిగించుకోవాలండి. ఎలా అంటే చూడండి, అవి మరిగి మరిగి ఎంత దగ్గరగా అయిపోయాయో చూసారు కదా. ఇదే విధంగా దగ్గరగా అయిపోవాలి. నేను ఎన్ని నీళ్ళు వేసానో తీరా చూస్తే ఎంతగానో ఎంత వాటర్ వచ్చిందో ఈ విధంగా దగ్గరగా చిక్కగా వాటి కలర్ మారిపోవాలి, ఉల్లిపాయలు ఉడికిపోవాలి, అల్లంకున్న రసం మొత్తం వాటర్లోకి వచ్చేసింది. ఈ విధంగా చకచక మనం మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాము. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లోకి తీసుకుందామండి. జగ్గులో ఇప్పుడు మనం స్నానాల గదిలోకి తీసుకునేటప్పుడు షాంపూ కలుపుకుంటాం కదండి, అలాంటి దానిలో కలుపుకున్నా సరిపోతుంది. ఇదైతే నేను మీకు చూపించడం కోసమని నేను ఇందులోకి తీసుకున్నా. మీరు డైలీ ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని నీళ్ళు అనేది చల్లారిన తర్వాత ఇగోండి ఈ షాంపూ అయితే నేను యూజ్ చేస్తామండి మా ఇంట్లో. ఈ షాంపూని కొద్దిగంత కట్ చేసేసి మన హెయిర్కి ఎంత షాంపూ ఉపయోగపడుతుందో అంత షాంపూ అనేది ఇందులో వేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసం కాబట్టి కొంచెమే యూస్ చేస్తున్నా, ఎందుకంటే పొద్దున్నే నేను స్నానం అనేది చేసేసాను కాబట్టి. ఇగోండి నేను కొద్దిగా అంటే కొద్దిగా అంత వేసుకున్నా. ఒకసారి నా హెయిర్కి అనేది అప్లై చేసుకొని నేను మీకు చూపిస్తాను. హెయిర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందండి. ఒకసారి నేను నా హెయిర్కి అప్లై చేసుకొని మీ అందరికీ చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇదంతా మొత్తం కరిగిపోయింది కదండి షాంపూ, ఈ టీ పొడి పొడి రసం అంతాను. వీటన్నిటిని హెయిర్కి అప్లై చేసుకోండి. ఈ చిట్కా అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ఈ చిట్కాని ఇంట్లో ట్రై చేయండి. హెయిర్ ఫాల్తో బాధపడే వాళ్ళు వంటింటి చిట్కాతో, వంటింట్లో ఉండే వాటితోనే ఎంతో చక్కగా అంటే మనం అంత చక్కగా క్లీన్ హెయిర్ అనేది ఊడిపోకుండా చేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతేను ఎంతో చక్కగా మీకు చూపించడం కోసం అనేసి నేను మళ్ళీ తలకు స్నానం చేసి చూపించలేను కాబట్టి నా హెయిర్ మొత్తం కిందకి అల్లుకొని విడిచేస్తాను కదండి. ఆ హెయిర్ కిందేమో చూపిస్తున్నానండి, హెయిర్ మొత్తం కాకుండా. ఒకసారి చూడండి నా హెయిర్ని ఎంతో బాగుంది కదా, బ్లాక్గా అలాగే ఒత్తుగా స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు కూడా ఈ చిట్కా అనేది ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది.